హలో ఎవ్రీవన్, పెళ్ళైనాక ఆడపిల్లకి సగం జీవితం కిచెన్లోనే గడిచిపోతుంది. అందులోనే కిచెన్లో ఇంకా బౌళ్ళు తోమడం, సర్దడం, వండడం, బౌలు తోమడం, సర్దడం, ఇదే పని సరిపోతుంది. ఇంకా వంట చేసేది ఒక రకం అయితే, నా గిన్నెలు తోమడం ఒక రకము, ఇంకా వాటిని మరీ అదే ప్లేస్లో పెట్టడం ఇంకొక టాస్క్ అనమాట. మీలో ఎన్ మీలో ఎంతమంది ఈ విషయాన్ని అగ్రి చేస్తారో ప్లీజ్ కామెంట్ చేయండి. నాకైతే గిన్నెలు కడగడం అయితే కడుగుతాను, కానీ వాటిని రీప్లేస్ చేయడం అంటే పెద్ద హెడేక్ నాకైతేనా. ఇంకా అన్నీ కడిగినటువన్నీ సర్దాను. ఇంకా మళ్ళీ నా కోసం ఇంకా వెయిట్ చేస్తున్నాను అనమాట సింక్లో. మరి నైట్ డిన్నర్ అయ్యాక ఈవినింగ్ కడిగినటువన్నీ రీప్లేస్ చేస్తున్నాను. తర్వాత ఇంకా నైట్ డిన్నర్ అయిన తర్వాత వండినవి తిన్నవి ఉంటాయి కదా, మళ్ళీ అవి కడిగి పెట్టాలి. నైట్ మొత్తం డ్రై అయిపోతాయి. మళ్ళీ పొద్దున్నే ఇదే పని అనమాట. మళ్ళీ పొద్దున సర్దాలి, మళ్ళీ పొద్దున్న తిన్నవి కడగాలి, మళ్ళీ మధ్యాహ్నం సర్దాలి, మళ్ళీ మధ్యాహ్నం తిన్న, ఇంకా ఇదే పని అనమాట. మూడు పూట్ల వండడం, కడగడం, ఆరబెట్టడం, సర్దడం. Bye friends, please subscribe.